మెడికల్ షాప్ నేటికి ఎప్పటికీ తగ్గని డిమాండ్ ఒక మంచి లొకేషన్ లో మెడికల్ షాప్ పెడితే రోజు క్యాష్ ఫ్లో స్టేబుల్ ప్రాఫిట్ ఖాయం స్టార్ట్ చేయడానికి అవసరం అయ్యేవి డ్రగ్ లైసెన్స్ ఫార్మ్ ట్వంటీ అండ్ ట్వంటీ వన్ 120 Nunchi 200 Drakal medicine stock. Pharmacist registration. Fridge shelf computer billing counter. Investment details. Initial medicine stock 3 to 6 lakhs. Shop interior shelving 1 lakh 50,000. Pharmacist salary 15 000 to 25,000 per month. Billing system. Fridge furniture 1 lakh. License and registration 20,000. Total investment 6 to 12 lakhs. మెడిసిన్స్ పై సాధారణంగా ఫిఫ్టీన్ టు థర్టీ పర్సెంట్ మార్జిన్ లభిస్తుంది రోజుకు టెన్ థౌసండ్ రూపీస్ సేల్ జరిగితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి త్రీ థౌసండ్ వరకు లాభం వస్తుంది నెలకు ఫార్టీ థౌసండ్ నుండి నైన్టీ థౌజండ్ వరకు ప్రాఫిట్ సాధ్యమే ఫ్యామిలీ డిస్కౌంట్స్ వాట్సాప్ ఆర్డర్స్ లోకల్ హోమ్ డెలివరీ డాక్టర్స్ తో టైఅప్స్ ద్వారా మీ కస్టమర్ బేస్ గ్యారంటీ గా పెరుగుతుంది కంప్లీట్ బిజినెస్ ఇన్ఫర్మేషన్ కన్సల్టేషన్ ఎగ్జిక్యూషన్ రెడీ చేయించుకోవడానికి మమ్మల్ని సంప్రదించండి మీ బిజినెస్